ఇంతకు ముందు వీడియోలో కొబ్బరి బూరెలు ఎలా చేయాలో చూసాం కదా, ఇప్పుడు pakundalu ela cheyalo చూద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న, ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కోసుకోండి. సో మనకి పాకుండల్లో ఈ కొబ్బరి ముక్కలు తగులుతూ చాలా టేస్ట్ని ఇస్తుంది ఈ కొబ్బరి. సో ఒకసారి ఇలాగా కట్ చేసుకుని ఈ ముక్కల్ని మళ్ళీ వేయించుకోవాలి. కొద్దిగా నెయ్యిలో వేయించుకుంటే పాకుండలో మధ్య మధ్య తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కేజీ బెల్లానికి ఒక అరచెక్క కొబ్బరి వేసుకుని బాగా వేపుకోవాలి. ఇంకా ఇష్టంగా ఉంటే మొత్తం ఒక కొబ్బరికాయ వేసేసుకోవచ్చు. బాగా చిన్న ముక్కలుగా కోసుకున్నాం కదా ఇంతకు ముందే, వాటిని ఇలా ఎర్రగా వేగే వరకు వేపేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్ లోనే పెట్టుకుని బాగా ఎర్రగా అయ్యే వరకు వేపుకోవాలి. ఈ కొబ్బరి నెయ్యిలో వేగుతుంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇంతేనండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా కొబ్బరి ముక్కల్ని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. వన్ కేజీ కరగబెట్టిన బెల్లం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఇందులో ఒక కేజీ బెల్లం, పావు లీటరు వాటర్ పోసాను. ఇది ఇప్పుడు వడపోసుకోవడానికి రెడీ చేసుకుందాం. ఇందులో ఉన్న బెల్లం ముక్కలన్నీ కరిగిపోయేదాకా దీన్ని వేడి చేసుకుందాం. మొత్తం బెల్లం ముక్కలన్నీ కరిగిపోయాయండి. ఈ బెల్లం వాటర్ని వడపోసేసుకుందాం. ఇలా చెత్త ఏమన్నా ఉంటే ఇలా వడపోసేసుకుంటే వచ్చేస్తుంది. మన పాకం కోసం ఒకసారి స్టవ్ వెలిగించుకుని పాకం వచ్చేదాకా వెయిట్ చేద్దాం.
ఇది కూడా పట్టుకెళ్ళిపో. పాకం అయిపోయిందండి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇది కొద్దిగా పాకుండలకి చాలా మంది లేపట్టు పట్టేసుకుంటారండి. ఆ లేపట్టు పెట్టుకోవడం వల్ల ఎక్కువ రోజులు ఉండవు, బూజు పట్టేస్తాయి. సో ఈ పాకం పట్టుకుని చూడండి ఒకసారి, మనకి బూజులు రావు. చూసారా, టంగుమని సౌండ్ వస్తుంది చూసారా? ఆ సౌండ్ వస్తే మన పాకం ఎక్కువ రోజులు బూజు రాకుండా ఉంటాయి మన pakundalu. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు పిండి వేసేసుకుందాం. మనం బియ్యాన్ని టూ నైట్స్ నానబెట్టుకుని టూ డేస్ తర్వాత ఆడించుకుంటే పిండి ఇలా అవుతుందండి. మెత్తగా ఆడేస్తారు. ఆడించేసుకుని ఇలా కలిపేసుకుందాం. ఇలా మనం వేసేటప్పుడే ఇలా చిదుముకుంటూ వేసుకోవాలి. మనం తడిపిండి ఆడించినప్పుడు మనం పిండి మొత్తం నొక్కేసుకుని పెట్టుకుంటే తడ ఆరకుండా ఉంటుంది. అప్పుడు pakundalu చాలా బాగా వస్తాయి. ఒకసారి ఇలా చేయండి. కొంతమంది త్రీ డేస్ నానబెట్టుకుంటారు, కొంతమంది టూ డేస్ నానబెట్టుకుంటారు. మనం ఇది మనం టూ నైట్స్ ఒక పగలు నానబెట్టుకున్న బియ్యం ఇలా మెత్తగా పిండి ఆడిచ్చేసుకుందాం. మనం ఇందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. నెయ్యిలో వేయించుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకుందాం. వీటన్నిటిని బాగా కలుపుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని నూనె బాగా కాగనివ్వాలి. ఇలా మనకి ఏ సైజు కావాలో ఆ సైజు pakundalu చేసుకుని నూనె మనం ఇలా తిప్పుకుంటూ ఉంటే మన pakundalu అన్నీ కూడా బాగా ఏగుతాయి. ఒక్క ఒకసారి ఇలా తిప్పుకుని మన pakundalu వేసుకుంటే అన్ని అన్ని వైపులా బాగా ఏగుతాయి. ఇలా ఒక్కొక్కటిగా అన్ని వేపేసుకుందాం.
ఒక నాలుగు నాలుగు ఇలా వేపేసుకుందాం, లేకపోతే ఒకదానికి ఒకటి అంటుకుపోతాయి. స్ట్రైనర్ ఇంకా చిన్నది తీసుకుంటే ఒకదానికొకటి అంటుకోకుండా తీసేయగలుగుతాం. pakundalu చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మనకి పిండి రెడీగా ఉంటే పాకం పట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు pakundalu చేసేసుకోవచ్చు. ఇలా ముద్ర పాకం పట్టుకున్న సలివిడిని ఫ్రిడ్జ్ లో పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు pakundalu చేసేసుకోవచ్చు. ఇది కొద్దిగా ఇంకా వేడిగా ఉందండి, అందుకని ఇంకా జిగురుగా ఉంది. చల్లారితే ఈ జిగురు కూడా ఉండదు. అంతేనండి. ఇలా మొత్తం అన్ని కూడా చేసేసుకుని వేపేసుకోవాలి. ఇంకా ఎగిపోయినట్టేనండి అన్ని. ఇంకొకటే ఉంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. సంక్రాంతి వంటల్లో ఒకటైన pakundalu చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒకసారి ఈ సంక్రాంతికి మీరు కూడా ట్రై చేసి చూడండి.